సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీలో భాగంగా ముంబై నుండి హైదరాబాద్ వెళ్తున్న మూడు వాహనాల్లో ముప్పై రెండు కిలోల ఎండు గంజాయి పట్టుకున్న మునిపల్లి పోలీసులు. ఈ సందర్భంగా మునిపల్లి పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు మాట్లాడుతూ, నమ్మదగిన సమాచారం మేరకు Kondapur C I D Venkatesh, Munipalli S I M Rajesh Naik సిబ్బంది, సిసిఎస్ సిబ్బందితో కలిసి మునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డుపై వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా ముంబై వైపు నుండి హైదరాబాద్ వైపు అనుమానాస్పదంగా వస్తున్న white colour Mahindra Bolero pickup వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అట్టి బొలెరో పికప్ వాహనం డ్రైవర్ సీటు వెనకాల ప్రత్యేకంగా క్యాబిన్ తయారు చేసి అందులో ముప్పై రెండు కిలోల ఎండు గంజాయి ప్యాకెట్స్ ఉన్నట్లు గుర్తించి స్వాధీనపరచుకోవడం జరిగింది. బొలెరో పికప్ వాహనం డ్రైవర్తో సహా ఆ బొలెరో వాహనానికి పైలట్గా వస్తున్న మహీంద్రా బొలెరో వాహనం, షిఫ్ట్ కార్లను ఏడుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు.
వాటరా?
భయం
ఇదంతా ఏం కనబడకుండా పెట్టుకోండి.
అన్నా ఉండు ఉండు ఉండు, ఏమనకు
కింద పెట్టే ఒక నిమిషం వికాస్ కుమార్ గారు మీరు కింద పెట్టే కూర్చో. అటు కూర్చున్నారా ఏమన్నా టిఫిన్ చేసినారా?
తీసుకెళ్ళి దాని మీద పెట్టేస్తాను.
సరే,
ఇల్లు ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర అవుతుంది. పాలు ఇబ్బంది అవుతుంది.
అవి రాని అవి రాని వచ్చినాక పిలుస్తాం.
ఉన్నాడు అంటే టీం వీళ్ళు ఒక్కళ్ళే. వాళ్ళ పక్కకు అటొక యూనిఫామ్లో కానిస్టేబుల్, యూనిఫామ్లో కానిస్టేబుల్
రెడీయా?
అంటే జాగ్రత్త.
దీని స్మెల్ చూస్తే రెండు రోజుల దాకా తుమ్ములు వస్తాయి మీకు.
తుమ్ములు వస్తే ప్రాబ్లం సార్, మొత్తం వస్తే ఇబ్బంది సార్.
ఖాళీ రుద్దినాయి కదా, దీని ఫ్లేమ్ వాసన చూసినా కూడా తుమ్ములు వస్తాయి. ఇట్లా మెయిన్ అక్యూజ్ అబ్స్టాండింగ్. రెడీయా? మామూలు లేడు.
కంకోల్ టోల్ ప్లాజా వద్ద Sangareddy C C M C C S team and Munipalli inspector Kondapur S I Munipalli ఒక మెగా వెహికల్ చెకింగ్లో ఒక ఇంపార్టెంట్ డ్రగ్ పెడ్లర్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ లీడర్ వికాస్ కుమార్ ఒరిస్సా చెందిన చెందిన పెడ్లర్, గంజాయి స్మగ్లింగ్ చేస్తుంటారు. ఒక three hundred three hundred kgs గాంజాను మహారాష్ట్ర తీసుకెళ్ళి అక్కడ త్రీ హండ్రెడ్ కేజీస్ అక్కడ డిస్పోజ్ చేసిన తర్వాత ఒక థర్టీ టూ కేజీస్ మళ్ళీ పటాన్చెరు ఏరియాలో డిస్పోజ్ చేయడానికి తిరిగి వచ్చే క్రమంలో వెహికల్ చెకింగ్లో విత్ గాంజాతో పాటు నలుగురు పట్టుబడడం జరిగింది. ఈ గ్యాంగ్లో టోటల్గా ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ మెంబర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో త్రీ మెంబర్స్ మహారాష్ట్ర చెందినవారు. వీళ్ళంతా సప్లయర్స్, మహారాష్ట్రలో purchasers and suppliers. Main accused Vikas Kumar Mali, Orissa state అతను. అతడే కల్టివేటర్, అతడే సప్లయర్, అతనే ట్రాన్స్పోర్టర్. మహారాష్ట్రకి వెళ్ళిన తర్వాత మహారాష్ట్ర సంబంధించిన స్మగ్లర్స్తోని కలిసి అమ్మేసి తిరిగి మళ్ళీ అతను ఒరిస్సా వెళ్ళిపోతాడు అన్నట్టు. ఈ గ్యాంగ్ రెండు వెహికల్ యూజ్ చేస్తుంది. ఒక వెహికల్ పైలట్ వెహికల్గా యూజ్ చేస్తుంది, బొలెరో వెహికల్. ఒక ten kilometres before police checking చేసుకుంటూ పోతుంది. రెండో వెహికల్లో మెటీరియల్తో పాటు రెండో వెహికల్ వస్తుంది అన్నట్టు. ఆ వెహికల్ని ఒక సపరేట్ బొలెరో వెహికల్ని మాడిఫై చేసి లోపల ఆ గంజా టమాటా బాక్సెస్ పెట్టి పైన లోపల కనపకుండా గంజాయి బాక్సెస్ ఈ మెటీరియల్ స్మగ్లింగ్ చేస్తున్నారు. ఈ గ్యాంగ్లో ఇంకొంతమంది కూడా అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యేది ఉంది. వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం. C C S Sangareddy team and Munipalli S I team and C I Kondapur వీళ్ళందరూ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కేసును పట్టుకోవడం జరిగింది. కనుక ఈ కేసులో ఉన్న వాళ్ళని పోలీస్ వాళ్ళందరూ కూడా సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు దీంట్లో వీళ్ళ మీద ఇంతకుముందు ఏమైనా గతంలో కేసులు
చూద్దాం ఈరోజు.
ఓకే. మొత్తం ముంగడు ముంగడు పోతుంది.
చూసారా, బ్యాక్ సైడ్లో టమాటా గంపలు ఉంటాయి. అది దించేస్తే లోపలంతా డబ్బా ఉంటుంది, మెటీరియల్ డబ్బా. కావాలంటే అది తీసేసి ఫోటో తీసుకోండి లోపల.
తీసుకున్నాం, ఏ తీసుకున్నాం.
ఓపెన్ చేస్తే
ఓపెన్ చేసి.
అది ఇప్పుడు వేసాను.
వీడియో మామూలు వీడియో చూపిస్తాను.